Welcome back to my channel. ఆమ్లాలో అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, అవన్నీ మనకు తెలిసిందే. హెయిర్కి కానీ స్కిన్కి కానీ amla అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. బట్ ఇయర్లో మనకు ఒక 3 or 4 months మాత్రమే ఈ amla అవైలబుల్గా ఉంటుంది. రెస్ట్ ఆఫ్ the year అయితే మనకి దొరకవండి. So rest of the year కోసం మనం స్టోరేజ్ చేసుకోవాలి. నేనైతే ఎలా స్టోర్ చేసుకుంటానో చెప్తాను రండి. సో నేను ఒకటేసారి ఆమ్లాలు ఒక 4 or 5 kgs చేసుకొని అవి చిన్న చిన్నగా చాప్ చేసి సన్ డ్రై చేస్తానండి ఒక 4 or 5 days. So ఒక 4 or 5 days తర్వాత చూడండి ఎంత బాగా డ్రై అయిపోయాయో. ఈ డ్రై అయిపోయిన ఆమ్లాని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే స్టోర్ చేసుకుంటే ఎన్ని ఇయర్స్ అయినా మనం వాడుకోవచ్చండి. బయట అయితే మార్కెట్లో చాలా amla పౌడర్స్ దొరుకుతాయి, కానీ అవన్నీ కల్తీ ఉంటాయి. సో ఇది మనం తీసుకోవడం వల్ల మన హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయండి. నేను ఇవైతే నైట్ కొన్ని వాటర్లో సోక్ చేసుకుంటాను ఒక 4 or 5 pieces, ఎందుకంటే హార్డ్గా ఉంటాయి కాబట్టి నేను నైటే సోక్ చేసుకుంటానండి. సో నెక్స్ట్ డే జ్యూస్లో అయితే యాడ్ చేసేసుకుంటాను. ఎవరైనా జ్యూస్ తాగలేము అనుకునే వాళ్ళు వాటర్ తాగేసి కొంచెం తినచ్చండి. మీకు ఎలా అనిపించిందో ఈ టిప్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.